వారందరూ నా బంధువులు, నా మిత్రులు, నా నాకు సంబంధించిన వారే. వీరందరినీ వధించి రక్తపాతం చేసి కాంక్షించి ఈ రాజ్యం మనకు అవసరమా కృష్ణ, నేను యుద్ధం చేయలేనన్నప్పుడు మరి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఉపదేశించిందే గీతోపదేశం. అదే శ్రీమద్ భగవద్గీత. ఈ గీతోపదేశంలో కృష్ణుడు అంటున్నాడు అర్జున్ని, యద్విభూతిమత్తత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. లోకమునందు ఐశ్వర్యయుక్తమై, పరాక్రమయుక్తమై, కాంతియుక్తమైన సమస్త వస్తువులు నా తేజోభాగము వలనే సంప్రాప్తమగును. పశ్యమే పార్థరూపాణి శతశోద సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణ కృతీని చ. పార్థ, దివ్యములై నానా విధములై అనేక వర్ణములై అనేక విశేషములు గల నా స్వస్వరూపమును కనులారా దర్శింపుము అని తన యొక్క విశ్వరూపాన్ని ప్రదర్శించగా మరి అది కాంక్షించిన అది చూసిన అర్జునుడు ఇట్లా అంటున్నాడు. పశ్యామి దేవాంతవ దేవదేహే సర్వాంతదా భూత విశేష సంఘాన్ బ్రహ్మానీశం కమలాసనస్థం రుతీం చ సర్వ నురగాంచ దివ్యాన్ అనేక బాహూదర వక్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాది పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. ఆ ఆ ఆ ఆ దంశకరాళాని చ తే ముఖాని దృశైవ కాలానల సన్నిభాని దిశో న జానే నలవేశ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. దేవాయల దేవతలు, ఎల్ల ప్రాణులు, బ్రహ్మాదులు, ఋషీశ్వరులు, వాటిని మొదలుగా గల సర్పములు నీ యందు నాకు గోచరమగుచున్నవి. ఈశ్వర, నీ విశ్వరూపం అనేక బాహువులతో, ఉదరములతో, ముఖములతో యుక్తం ఉన్నది. అట్లు నీవు ఈ ఆకారమును ఆద్యంతమందు మమ్మల్ని గుర్తింపజాలకున్నాను. ఓ భయంకరమై ప్రళయాగ్ని సమానములైన నీ ముఖమును చూచడం వలన నాకు దిక్కులు తెలియకున్నది. కాన ప్రభు, నా యందు ప్రసన్నుడు కమ్ము, కృష్ణ ప్రసన్నుడు కమ్ము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ఈ విధంగా వేడుకుంటాడు. జై శ్రీకృష్ణ పరమాత్మకి జై.